ఈ నెల 20వ తేదీ నుంచి 29వ తేదీ వరకు రెసిడెన్షియల్ సమ్మర్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని ఋషి ప్రభాకర్ విద్యా కేంద్ర ఆచార్య డాక్టర్ దయాకర్ తెలిపారు. ఋషి ప్రభాకర్ విద్యా కేంద్ర ఆధ్వర్యంలో సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో ఒక ఉపనయనం క్యాంపు నిర్వహించనున్నట్లు చెప్పారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ముఖ్యంగా ఈ ఉపనయనం క్యాంపులో 7 నుంచి 14 సంవత్సరాల పిల్లల వరకు చేరవచ్చన్నారు. పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాల గురించి ఈ క్యాంపులో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పిల్లలకు సాహసోపేతమైన సృజనాత్మకతతో కూడిన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం ఈ క్యాంపు ప్రత్యేకత అని తెలిపారు. పూర్తిగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన శిక్షణను ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఋషుల సంస్కృతిని, ఆ సంస్కృతి సంప్రదాయాల మూలాలలో శిక్షణ ఇస్తూ వచ్చాము గత 50 సంవత్సరాలుగా. ఈ వేసవి శిబిరంలో కూడా పిల్లలకు మన యొక్క సంస్కృతి సంప్రదాయాలలో ఉన్న మూలాలు, సాధనలు పిల్లలకి ఆటపాటలతో పాటు చిన్న చిన్న అడ్వెంచర్స్, సాహసాలతో పాటుగా అందివ్వడం ఈ యొక్క క్యాంపు ప్రత్యేకత. సో ఈ క్యాంపు ప్రత్యేకతలు ఏంటి, దీని యొక్క స్టాండర్డ్ ఏంటి, క్వాలిటీ ఏంటి అన్నది ప్రజలకు చేరవేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. ప్లస్ పిల్లలకి సాహసాలతో పాటు ఫన్ గేమ్స్ ఉంటాయి పిల్లలకి ప్రతిరోజు. చిల్డ్రన్ SSY చిన్న పిల్లల సిద్ధ సమాధి యోగా ఉంటుంది. సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానంలో శిక్షణ ఇస్తారు. క్యాలిగ్రఫీలో హ్యాండ్ రైటింగ్కి మైండ్ థాట్స్కి కనెక్షన్ ఉంటుంది. ఆ హ్యాండ్ రైటింగ్ కూడా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ టీచర్స్ ఉంటారు. స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటుంది. పిల్లలకి అన్ని విధాలుగా ఓవరాల్ డెవలప్మెంట్కి, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి, ప్లస్ పిల్లలు ఎక్కడున్నా ఏం చేస్తున్నా వాళ్ళ ఆరోగ్యం, ఆనందం వాళ్ళది వాళ్ళు మెయింటైన్ చేసుకునే విద్యని, ఏ పని చేసినా 100% దాంట్లో భాగం వహించడం అనే విద్యని ఈ క్యాంప్లో పిల్లలు నేర్చుకుంటారు.